Hi friends, welcome back to Bhavitha Bata channel. Friends, fish కొననీకి వచ్చినాం. ఏడున్నాయి ఎవడున్నాయి? అవి చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దవి కావాలి. పెద్దది చూడు ఎంత ఎంత కిలో? నాలుగు యాభై కిలోనా?
ఇదే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు నాలుగు వందలు, మూడు వందల యాభై తీసుకో. మూడు యాభై.
అవి చిన్న చిన్నగా ఉన్నాయి అమ్మ. మరి ఇవి ఓకేనా అని? ఈ బొచ్చు అయితే ఎట్లా? నూట ఎనభైయా? ఓ బ్రే, ఒకటి చాలు. చూడు ఎంత అవుతుందో ఒకటి. అదొకటి చూడమ్మా ఎంత అవుతుందో. కిలో చాలు కానీ కిలో ఉంటుందా ఒకటి? కిలో ఉంటుందా ఒకటి?
చెప్తా సార్.
అబ్బో ఫ్రెండ్స్, తీసుకున్నాం ఇవి అయితే.
కొట్టనా
కొట్టు అమ్మ, కొట్టాలి.
కాదు, స్కిన్ అనా పొట్టు పొట్టు అంటున్నా.
స్కిన్ తీస్తావా? తీ మరి, స్కిన్ తీసినా ఏం లేదు.
కూరగా ఫ్రైగా?
కొంచెం ఫ్రైకి, కొంచెం కూరకి.
కూరకైతే పొట్టు కొడితేనే బాగుంటుంది.
ఒకటి అది కొట్టు, ఒకటి ఇట్లా కొట్టు. బోన్లెస్ చేస్తా తీస్తారుగా అమ్మ కొంతమంది.
ఏం బోన్లెస్ వస్తాయి ఇవి? లడ్డు చేపలు అయితే పంపిస్తాను.
ఇలా ముళ్ళు పెద్దగా ఎక్కువ ఉంటుందా?
ఏముండదు,
ఎక్కువ ఏముండవు ముళ్ళు? ఏం పారిపోదు, ఏం పారిపోదు.
పోతుంది ఎండ కొడితే చంపుతుంది.
పట్టుకో నువ్వు, పారిపోతాయి.
పట్టుకోండి పట్టు.
అద్దు, నన్ను పట్టుకోండి, అద్దు.
మరి పారిపోతే మీ ఇష్టం, మరి అల్ల పడుతుంది అది. మరి మీరు ఏం తింటారు?
అన్న తింటాం. నేనైతే తినా. నేను కూడా తినా. నాకు చిన్న ఫిష్ లో బతికినే కావాలి.
ఉందా చిన్నది?
చిన్న ఉండవు.
చిన్నదే కావాలి వాళ్ళకి ఆడుకోవడానికి. కావాలి. ఫ్రెండ్స్, ఫిష్ కడుగుతున్నా, ఇప్పుడే వచ్చినాం బయట నుంచి. ఇది
ఇక ఫిష్ ముక్క చూడండి.
లైట్గా మొత్తం పొట్టేసి కడతారు కదా, మొత్తం పొట్టు పొట్టు ఉంది. ఫస్ట్ మొత్తం పొట్టు పొట్టు మొత్తం కడిగేసుకొని ఇది సైడ్కి పెట్టుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఉప్పు వేసేది కడుక్కుంటున్నాం. దొడ్డు ఉప్పు వేసుకోవాలి, సన్న ఉప్పు వేసుకున్నారు. దొడ్డు ఉప్పు వేసుకొని కడుక్కోవాలి.
మళ్ళీ ఆ ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక రెండు మూడు పచ్చలు నిమ్మకాయ పిండుకోవాలి మనం. అయితే కొంచెం కౌసు వాసన రాకుండా ఉంటుంది, మంచిగా నీట్గా కూడా అవుతుంది మనకు. ఫ్రెండ్స్ చూడండి కలర్ చేంజ్ అయింది, వైట్గా అయింది. ఫ్రెండ్స్ మావిడైతే ఉల్లిగడ్డ కాల్చుకొని చేస్తాంట, చూద్దాం చూద్దాం కాల్చి ఎలా చేస్తారో చూద్దాం మనం.
నేను కూడా మమ్మీ, నేను కూడా.
ఓ ఇట్లా అది మొత్తం నల్లగా కదా ఫ్రెండ్స్, ఇట్లా కాల్చుకుంటారు. అదైతే కింద అయితే నల్లగా అవుతుంది. చూద్దాం ఎలా చేస్తారు. ఇట్లా స్పూన్కి పెట్టుకొచ్చుకున్నారు స్పూన్కి. ఓకే, ఏదైతే నల్లగా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాం, చల్లగా అయిందట్టుంది. ఏంది కలర్ వేరే ఉంది ఇది. ఫ్రెండ్స్ ఇదైతే వీళ్ళ మమ్మీ చేసేదంట. అప్పట్లో అప్పట్లో పొయ్యిలో వేసి ఉల్లిగడ్డ ఇట్లా చేసేదంట.
దీన్ని మళ్ళీ మిక్సీకి వేయాలి.
ఇప్పుడు మిక్సీకి వేయాలి మళ్ళీ ఫ్రెండ్స్, మళ్ళీ మిక్సీకి వేసుకోవాలంట. వాళ్ళ మమ్మీ చేసేదంట ఇట్లా. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డతో పాటు చింతపండు కూడా వేసుకోవాలా, చింతపండు కూడా వేసుకోవాలి.
చింతపండు, ఉప్పు, కారం.
ఉప్పు కారం కూడా అన్నీ ఇళ్ళనే వేసుకోవాలంట. ఉప్పు కారం కూడా ఇల్లనేనా ఫ్రెండ్స్? ఉప్పు కారం కూడా ఇల్లనే అంట. చూద్దాం, నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్, కారం వేసుకుంటున్నాం
టూ త్రీ వేసిన, ఎందుకంటే పులుపు కదా.
ఫ్రెండ్స్. కారం త్రీ ఫోర్ స్పూన్లు వేసుకున్నాం ఫ్రెండ్స్. ధనియాల పొడి వేసుకుంటున్నాం. అగో మిక్సీకి పట్టాను, మిక్సీకి పడితే ఇలా వచ్చేది. చూద్దాం ఇప్పుడు మా ఆవిడ ఏం చేస్తుందో. ఫ్రెండ్స్ ఆయిల్ పోసుకున్నది ఫ్రెండ్స్, కలుపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయినాక చూసుకోవాలి. కలర్ చేంజ్ అయినాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అల్లం, కొద్దిగా అల్లం వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి, ఒక స్పూన్ అంత అల్లం. ఇల్లు అయితే కొంచెం చింతపండు వాటర్ పోసుకున్నది, ఎందుకంటే అది చాలా గట్టిగా ఉన్నది కదా, కొంచెం వేసుకుంటే లూజ్ అవుతుంది అన్నమాట. ఇలా కొంచెం పసుపు వేసుకున్నాం. అలా మిక్సీ పట్టింది అలా వేసుకున్నాం ఫ్రెండ్స్. మిక్సీ పట్టింది అలా వేసుకుని కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా చింతపండు కలుపుకున్నది తీసుకోవాలి. కర్రీ మాత్రం చిక్కగా ఉంటుంది అన్నమాట. ఇట్లా చేసుకుంటే చిక్కగా అనిపిస్తుంది, తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. చాలా వాటర్ వాటర్ ఉండకుండా ఉంటుంది అన్నమాట. పుల్లగా కూడా ఉండదు. వాటర్ అయితే పోసుకోవాలి, సరిపోతే కొంచెం వాటర్ పోసుకోవాలి. మస్తుంది కాబట్టి వాటర్ పోసుకోవాలి. అంటే ఇప్పుడే మసులుతున్నది. ఇప్పుడు ఇలా పీసెస్ వేసుకోవాలి ఇక ఫ్రెండ్స్. ఒక పావు గంట మసిలినాక పీసెస్ వేసుకోవాలి. లైట్గా చిన్నవి ఓకే పీసెస్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి చిక్కగా ఉంది కర్రీ కూడా చిక్కగా అయింది. ఇంకా అవి పీసెస్తో ఉడికితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి మూత పెట్టేసుకోండి.
ధనియాల పౌడర్, గరం మసాలా, కారం, ఉప్పు.
ఏం చేయాలి ఇప్పుడు దేనికి?
ఇగో ఇది మసాలా పట్టేయడానికి
ఫ్రెండ్స్ ఫ్రై కోసము ఈ మసాలా ఫ్రెండ్స్, ధనియాల పొడి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత ఇంతకుముందు వేసాను. ఇంకా ఏం వేసినాం?
మసాలా.
మసాలా, కొంచెం మసాలా వేసుకున్నాం. ఫ్రై కూడా స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రై అయితే చేసుకుంటున్నాం లైట్గా ఆయిల్లో. ఫ్రెండ్స్ ఫ్రై కలర్ చేంజ్ అయినాక చూ వేపుకోవాలి. ఇప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడే చాలా రోజుల తర్వాత చేసుకుంటాం ఫిష్. దాదాపు ఒక త్రీ వన్ ఇయర్ అవుతుందా అమ్మమ్మ వచ్చి?
వన్ ఇయర్
అమ్మమ్మ వచ్చి అమ్మమ్మ వచ్చినప్పుడు కదా చేసింది.
ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది
ఓ ఫ్రెండ్స్ దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది ఫిష్ ఎక్కువ చేసుకోము మేము.
ప్రాసెసింగ్ అంతా.
అది కొంచెం చాలా టైం తీసుకుంటుంది కాబట్టి చేయదన్నమాట మా ఆవిడ. ఎట్లయినా పిల్లలకి ఈరోజు హాలిడే ఉందని ఇక ఫ్రీగా ఉన్నాం. ఇలా కొంచెం పని కూడా తొందర తొందరగా చేసేసుకున్నాం. అందుకని ఇలా తొందరగా చేసేస్తున్నాం ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ ఫ్రై రెండు. ఫ్రెండ్స్ ఇప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. ముక్కలు అయితే ఇట్లా తిప్పేసుకోవాలి. ఒక సైడ్ అయినాక ఇంకో సైడ్ ఇట్లా తిప్పేసుకుంటే fry ready. Friends ఫిష్ కర్రీ కూడా రెడీ అయింది. ఫ్రెండ్స్ కరపాకు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాం అలానే. ఫ్రెండ్స్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయింది. చూడండి ఎలా వచ్చిందో కలర్. ఇప్పుడు టేస్ట్ చేయాలి దీన్ని ఎలా ఉంటుందో.
ఇది అయింది.
ఫ్రెండ్స్ చూడండి, కర్రీ కూడా చిక్ చిక్కగా అయింది. సూప్ కూడా సూప్ కూడా చిక్కగా ఉన్నది. పీస్ కూడా ఉడికింది. ఇంకో పీస్ కూడా ఉడికింది.
ఈ పెద్ద ఇల్లే.